The silent architect of a huge revolution that swept modern India, today unfortunately is not amidst us. A gentleman Prime Minister, a truly amazing intellectual who actually spoke less but did more for India, is Dr. Manmohan Singh. He had always said when speaking to media as the Prime Minister that probably history will be kind to him. And we, on behalf of Bharat Rashtra Samiti, on the instructions of our leader, Shri KCR Garu, have reached Delhi to pay homage and our respects to Dr. Manmohan Singh. He was the Prime Minister under whom our leader KCR Garu worked as a cabinet minister back in 2004 till 2006. He remembers very fondly all the moral support, all the words of advice that was lent by Dr. Singh to the cause of Telangana, for the statehood of Telangana. Today, he may not be amidst us, but he will be remembered for a long time by the people of Telangana as the Prime Minister who eventually got the bill passed in Parliament. So we are eternally grateful, we are thankful, and I do hope that Mrs. Kaur and his entire family, his friends, his supporters, his fans, everybody in this hour of grief will gather strength and courage to pay respects to the big man and to live up to his ideals. We, on behalf of Bharat Rashtra Samiti, all of our members of Parliament, and as the working president of the party myself, are in Delhi to actually pay our rich tributes to Dr. Singh, who helped us in creation of Telangana. Thank you. KCR గారికి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారితో ఎంతో సాన్నిహిత్యం ఉండేది. దాదాపు 2 సంవత్సరాల పాటు వారి క్యాబినెట్లో పనిచేసిన, సంవత్సరంన్నర నుంచి 2 సంవత్సరాల పాటు వారి క్యాబినెట్లో పనిచేసిన, అదేవిధంగా తర్వాత తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత కూడా ఎన్నో సందర్భాల్లో వారు కలిసినప్పుడు, వారు ఎదురుపడ్డప్పుడు కూడా చాలా ఆప్యాయంగా పలకరిస్తూ ఎట్లా ఉంది మీ తెలంగాణ అంటూ వారికి దిశానిర్దేశం చేసిన నాయకుడు డాక్టర్ మన్మోహన్ సింగ్. అదేవిధంగా ఆనాడు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు సంబంధించి ఇక్కడ 2004లో క్యాబినెట్లో చేరిన తర్వాత కొన్ని ఒడిదుడుకులు ఎదురైనప్పుడు కూడా మీరు ఆత్మస్థైర్యాన్ని కోల్పోవద్దు అంటూ వెన్నుతట్టి ప్రోత్సహించడమే కాకుండా మీ డిమాండ్లో న్యాయం ఉంది, మీ కోరికలో న్యాయం ఉంది, తప్పకుండా మీ ఆశయం ఫలించాలి అని కాంక్షించిన నాయకుడు డాక్టర్ మన్మోహన్ సింగ్. భారతదేశాన్ని ఆర్థిక సంక్షోభం నుంచి బయటేయడమే కాకుండా ప్రపంచంలో మన దేశానికి గౌరవాన్ని తీసుకురావడమే కాకుండా ఒక సౌమ్యుడిగా, వివాద రహితుడిగా, అందరివాడుగా భారతదేశానికి గొప్ప పేరు తెచ్చిన నాయకుడికి ఈరోజు మా పార్టీ తరఫున ఇక్కడికి వచ్చి నివాళి అర్పించాలని చెప్పి పెద్దలు కేసీఆర్ గారి ఆదేశం మేరకు మా గౌరవ రాజ్యసభ ఫ్లోర్ లీడర్ సురేష్ రెడ్డి గారు, అదేవిధంగా రవిచంద్ర గారు, దామోదర్ రావు గారు, అందరం కూడా కలిసి వారి కుటుంబ సభ్యులు, వారి శ్రీమతి గురుశరణ్ కౌర్ గారిని, ఇంకా ఇతర కుటుంబ సభ్యుల్ని కూడా కలిసాం. డాక్టర్ సింగ్కి శ్రద్ధాంజలి ఘటించి వారి ఆత్మ శాంతించాలని కోరుకున్నాం. ఈ సందర్భంగా ఇలాంటి మహానుభావుని కోల్పోవడం నిజంగా కూడా దేశానికి తీరని లోటు. అంత మంచి వ్యక్తిని కోల్పోవడం నిజంగా కూడా భారతదేశంలో, ఎందుకంటే రాజకీయాల్లో అధికారం మారుతూ ఉండవచ్చు, కానీ దేశం మంచిని కాంక్షించే వాళ్ళు పోవడం అనేది నిజంగా అందరం బాధపడే సందర్భం. తప్పకుండా వారి కుటుంబానికి ఈ సందర్భంగా మనోనిబ్బరాన్ని ఆ భగవంతుడు ప్రసాదించాలని వారి అభిమానులకి, అదేవిధంగా దేశ ప్రజలు, వారి దేశంలో ఉండే వారి అభిమానులందరికీ కూడా కోరుకుంటూ మా పార్టీ తరఫున వారి మృతి పట్ల తీవ్రమైన సానుభూతిని, సంతాపాన్ని ప్రకటిస్తున్నాం.